ఒక చిన్న షార్ట్ వీడియోలోనే కూలీ వార్ టూల రివ్యూలు చూసి మీరు విషయాలు తెలుసుకోండి. ఎందులో ఎంత సత్తా ఉంది, రెండు సినిమాల భవిష్యత్తు. మిత్రులారా, నేడు వార్ టూ కూలీ సినిమాలు రెండు రిలీజ్ అయినాయి. రెండు సినిమాల రివ్యూ ఒక షార్ట్లో ఇస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. వాస్తవంగా ఒక సినిమా తమిళియన్స్ తీశారు, మరో సినిమా హిందీ వారు తీశారు. ఎవరు తమిళియన్ తీసుకుని వారి హీరోకి ఇంపార్టెన్స్ ఇచ్చారు, హిందీ వాళ్ళు వాళ్ళ హీరో ritik roshan ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ మేము అత్యాశతో నాగార్జునకు రోల్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుందని వెళ్ళాము. కానీ చెప్పుకోదగ్గ రోల్ కాదు, ఉన్నంతలో నాగార్జున బాగా చేశారు. సో కాబట్టి కొంచెం నిరాశ చెందారు నాగార్జున అభిమానులు కానీ మన తెలుగువారు కానీ. మనం అనుకున్నంత స్థాయిలో నాగార్జున పాత్ర లేదు, శోభిన్కి ఎక్కువ పాత్ర ఉంది, రజనీకాంత్కి ఎక్కువ పాత్ర ఉంది. అలాంటి ఆలోచనలతో వీ ఈ సినిమా వచ్చి బిలో ఆవరేజ్ కింద తీసుకొచ్చారు. అదే రకంగా ritik roshan, JrNTR నటించిన ఈ సినిమాలో రామారావు అనుకున్న ఎన్టీఆర్కు అనుకున్నంత స్థాయిలో పాత్ర లేదు. ఆ ritik roshan హీరోయిన్ ఉంది, ritik roshan కూతురుంది. ఆ తర్వాత ఒక బ్యాక్గ్రౌండ్ అలాంటిది ఏదో పెట్టి సినిమాలో అతనికి హైప్ ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చి ఇవ్వలేదు. చాలా గొప్ప నటుడు, ఆయన ఇవ్వాల్సిన మర్యాద కానీ లేకపోతే ఆయన ఆయన ఎంతగా వాడుకోవాలో వాడుకోలేకపోయారు. అదే రకంగా ఇక్కడ కూడా నాగార్జున ఎంతగా వాడుకోవాలో వాడుకోలేకపోయారు. ఆ మలయాళీకి ఎక్కువగా పాత్ర ఇచ్చేశారు. అయినా కూడా నాగార్జున ఇచ్చినంత పాత్ర వాళ్ళు బాగా చేశారు. ఇంకా సినిమాల భవిష్యత్తు ఎలా ఉంటుందంటే వాస్తవంగా రెండు సినిమాలు పర్వాలేదండి, ఫ్లాప్ కావు. సినిమా చూస్తున్నంతసేపు బాగుంది, రెండు సినిమాలు కూడా బాగానే ఉన్నాయి. ముఖ్యంగా ఆ వార్ టూలో ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందో, నిర్మాణ విలువలు బ్రహ్మాండంగా ఉన్నాయి. సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ ఉంది. అదే రకంగా కూలీ సినిమా కూడా తీసినంత స్క్రీన్ ప్లే చక్కగా తీసుకొచ్చి ఆ సినిమాను బోరు కొట్టకుండా తీసుకొచ్చా తీసుకెళ్ళ I mean తీశారు. కానీ భవిష్యత్తు తప్పకుండా వీళ్ళకు ఉంటుంది. ప్రతి సినిమా కూడా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు సంపాదించే సాధిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఈ మూడు నాలుగు రోజులే గురు శుక్ర శని ఆదివారం రోజుల్లోనే రెండు వందల కోట్లు తీసుకుంటే ప్లాన్ వాళ్ళ దగ్గర ఉంది. మన ఆంధ్ర నుండి సుమారుగా వెళ్తుంది. ఇంకా కూలీకి తమిళనాడులో మంచి క్రేజ్గా వచ్చేస్తుంది. అదే రకంగా వార్ టూకు నార్త్ ఇండియాలో బ్రహ్మాండంగా క్రేజ్ వస్తుంది. ఈ రకంగా డబ్బుల సంపాదన వస్తుంది, లేకపోతే నష్టం అనేది ఉండదు, ఫ్లాప్ అనేది ఉండదు. ఈ సినిమా రెండు సినిమాలు కూడా అబోవ్ ఆవరేజ్ కాగా హిట్ వరకు వెళ్తుంది. కాకపోతే ఒకటి అర ఏరియాస్లో నష్టాలు రావచ్చు, కానీ పెద్దగా చెప్పుకోదగ్గ నష్టాలు లేవు. లేకపోతే చెప్పుకోదగ్గ అబ్బా భయంకరం లేదు, ఫస్ట్ డేనే డివైడ్ టాక్ వచ్చిందనేది ఏం లేదు. సినిమా బాగుంది, కూలీ చూడొచ్చు ఒకసారి. అదే రకంగా వార్టు కూడా ఒకసారి చూడొచ్చు. కాబట్టి మీరు ఫ్యామిలీతో సినిమా చూడండి. ఒక నాగార్జున దృష్టిలో పెట్టుకుని చూడొద్దండి, ఎన్టీఆర్ని దృష్టిలో పెట్టుకుని చూడొద్దండి. ఒక సినిమాకి వెళ్తున్నాను చూస్తే తప్పకుండా ఆ సినిమా మీకు నచ్చుతుంది, మీరు సంతోషంగా బయటకు వస్తారు. హై ఎక్స్పెక్టేషన్తో సినిమాలు చూడకండి.